Mini ప్రపంచానికి స్వాగతం. ఎంతవారు కానీ వేదాంతులైనా కానీ వాలుసూపు సోకగానే తేలిపోదురు కైపులో అని చెప్పినట్లుగా నెల్లూరి నెరజాన నిడిగుంట అరుణ వలలో కొంతమంది రాష్ట్రంలోని ఐపీఎస్ అధికారులు చిక్కుకున్నట్లుగా తెలుస్తుంది. ఆవిడ గురించి గత 2 రోజులుగా పత్రికల్లో పతాక స్థాయిలో వార్తలు రావటం జరుగుతుంది. కిలాడి లేడీ అరుణ అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఆసక్తికరమైన కథనాలు వెలువడతా ఉన్నాయి. అయితే నెల్లూరు జిల్లాలో పనిచేసిన ఒక మాజీ ఎస్పీ ఆవిడతో కలిసి గోవా వెళ్ళారని, దానికి సంబంధించిన ఫోటోలు ఇవన్నీ కూడా కొంతమంది వెలుగులో తీసుకురావటం జరిగింది. ఆయనతో ఆవిడ చాలా సన్నిహితంగా ఉండేవారన్న ఆరోపణలు కూడా వెలువెత్తుతా ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఒక ఉన్నత స్థాయి అధికారి, ఐపీఎస్ చెందిన ఉన్నత స్థాయి అధికారి, ఇంకా ఆ పోస్టు పేరు చెప్తే బహుశా వాళ్ళ విలువ తగ్గుతుంది కాబట్టి ఆ పేరు చెప్పడానికి నేను సాహసించడం లేదు. కానీ ఉన్నత స్థాయి అధికారి అంటే ఆ ఐపీఎస్లో ఇక అంతకంటే పెద్ద పోస్ట్ ఏముండదు. ఆ అధికారి కూడా ఈవిడ ఫోన్ చేస్తే, రోడ్డు మీద ఉండి ఫోన్ చేసినా కూడా ఆయన టక్కున ఫోన్ ఎత్తేవాడు. మరి ఇంత చనువు, ఇంత వ్యవహారం మరి ఎందుకు వాళ్ళ మధ్య ఏర్పడిందో తెలియదు. కానీ ఈ ఐపీఎస్ అధికారులతో ఉన్న సంబంధాలను ఆవిడ ఆసరాగా చేసుకొని తన వలపుల వల వారికి విసిరి వారి ద్వారా అనేక రకాలైన ప్రయోజనాలు పొందినట్లుగా తెలుస్తుంది. ఆ ప్రాంతంలో ఉన్న చిన్న చితక సిఐలు, ఎస్ఐలు అందరిని బెదిరించడం, పంచాయతీలు చేయటం, సెటిల్మెంట్లు చేయటం, ఇటువంటి అనేక రకాలైన అరాచకాలు, అక్రమాలు చేసినట్టుగా వీటన్నిటి కూడా ఆవిడ కేర్ ఆఫ్గా నిలిచినట్లు చెప్తున్నాను నెల్లూరు ప్రాంతంలో. అంటే ఇదంతా వైసీపీ ప్రభుత్వంలో జరిగిందని అనుకోమాకండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా ఆవిడ హవా కొనసాగుతుంది. ఎందుకంటే ఈవిడ జైల్లో ఖైదీగా ఉన్న శ్రీకాంత్ అనే వ్యక్తిని బాగా గాఢంగా ప్రేమించింది. అతను బయటికి తీసుకొచ్చి పెళ్లి చేసుకోవటానికి అని చెప్పి బయటికి తీసుకురావటానికి ఓ ప్రణాళిక రచించి ఆయనకి పెరోల్ ఇప్పించడం జరిగింది. అది కూడా హోంశాఖకు సంబంధించిన అధికారులను మరి మెప్పించి ఒప్పించి మరి ఏ రకంగా ఏం చేసిందో తెలియదు, ఆయనకి హడావుడిగా పెరోల్ ఇప్పించి బయటికి తీసి తీవ్రమైన నేరారోపణతో జైల్లో ఉన్న వ్యక్తిని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేసింది. అప్పుడు అరుణ వ్యవహారాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఇప్పటికి కూడా సచివాలయంలో హల్చల్ చేస్తుందని కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఛాంబర్లోకి, ఐఏఎస్లు ఛాంబర్లోకి ఈవిడ సులువుగా వెళ్తుందని చెప్పి అక్కడ కూర్చొని సెటిల్మెంట్ చేస్తుందని, కొంతమంది ఐపీఎస్ అధికారులతో చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయని ఇటువంటి ఆరోపణలు చాలా వస్తూ ఉన్నాయి. మొత్తానికి ఈ అరుణ పాపం పండిందని అనుకోవాలి. ఎందుకంటే ఈ పతాక స్థాయిలో వ్యవహారాలని కూడా బయటకు వచ్చినాయి కాబట్టి ఆవిడ ఏం చెప్తుందంటే నన్ను అనవసరంగా పెద్దదాన్ని చేస్తున్నారని చెప్తా ఉంది. ఆల్రెడీ ఈవిడ పెద్దదైపోయింది కాబట్టి మరి పెద్ద పెద్ద ఐఏఎస్లు, ఐపీఎస్ అధికారులు ఆవిడ వలలో చిక్కున్నారంటే మరి వాళ్ళకి ఏ మందు పెట్టిందో ఏమో తెలియదు. కానీ కొంతమంది గోవాకు వెళ్ళారు. ఆయన ఈ మధ్యకాలంలో సస్పెండ్ కూడా అయ్యాడు ఐపీఎస్ అధికారి. గోవాకి వెళ్ళారు అది ఇది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆయన పేరు నేను చెప్పను, ఒక ఛానల్లో అయితే పబ్లిక్గా చెప్పేశారు కానీ చాలామందికి తెలిసే ఉంటుంది, నెల్లూరు మాజీ ఎస్పీ అండి. కాబట్టి ఈ ఐపీఎస్ అధికారులు ఈ అరుణ వలపుల వల్ల చిక్కుని విలవిల్లాడుతున్నారని చెప్పడం ఏమాత్రం తప్పులేదు.